నంజు అటు మా నడుపు మా ఎక్స్ప్రెషన్ చూడండి, ఈ వీడియో తీస్తున్నారు కూరలు ఎప్పుడు అవుతాయా అని.
అంతే.
అది
ఆకలికి ఆగలేనండి.
బా ఏంట్రా నిజమే పండు సైడ్లో ఉండి మా పండు కూడా అబ్బా అంటుంది. పెద్దమ్మ కూడా మన చెయ్యి కారం బాగానే వేస్తున్నారు. ఎంత మంచి వాళ్ళు కదా, కారం ఎక్కువ తింటే గట్టిగా ఉంది. నవ్వకరా, ఆగే ఉంటుందో చెప్పి.
నేను వద్దని లేదు, కొంచెం
Welcome back to my channel Brundaavanam. ఈరోజు ఏంటంటే వీడియో ఆల్రెడీ తమ్నైల్లో చూసుంటారు, పెద్దమ్మతో చేప పులుసు. సో ఈరోజు మనం పెద్దమ్మతో చేప పులుసు చేస్తున్నాం. ఆల్రెడీ మన ఛానల్లో చేప కూర ఎలా చేయాలన్నది నా స్టైల్లో చెప్పాను కదా. ఈ వీడియోలో ఏంటంటే పెద్దమ్మ స్టైల్ అనమాట. అయితే ఫస్ట్ అయితే ఏమంటున్నారంటే ఆనియన్స్ కట్ చేయాలంటున్నారు. ఎలా కట్ చేయాలి పెద్దమ్మ ఆనియన్స్?
బాగా కట్ బాగా
అయితే ఆనియన్స్ వచ్చేసి నిలువుగా కట్ చేయమంటున్నారు, ఇలా బారుకు కట్ చేయమంటున్నారు. ఎందుకు బారుకు కట్ చేయాలి పెద్దమ్మ?
ఎందుకు బాగా కట్ చేయాలంటే అవి బాగా కొంచెం లేటుగా ఉడుకుతాయి కాబట్టి, లేటుగా ఉడకని దాన్ని బట్టి నూనెతో అవి అల్లం పేస్ట్తో ఉడుకుతాయి కాబట్టి టేస్ట్ వస్తుంది కొంచెం అని.
సో పెద్దమ్మ ఏమంటున్నారు, ఆనియన్స్ చాలా స్లోగా కుక్ అయితే టేస్ట్ బాగుంటుంది అని అన్నారు. అంతే, మనము మనం చేపల కూర చేసేటప్పుడు ఎలా చేసాం, చిన్న చిన్న కట్ చేసాం కదా అంతే. ఎవ్వరికి ఎవరికంటే ఎవరికి వాళ్ళకే ఒక స్టైల్ ఉంటుంది అనమాట. ఇది పెద్దమ్మ స్టైల్ అనమాట. పెద్ద పెద్దమ్మ ఎక్కడ నేర్చుకున్నావు ఇది ఈ చేప పులుసు?
ఇది ఎక్కడ నేర్చుకున్నా? మా ఫ్రెండ్స్ దగ్గర నేర్చుకున్నా.
వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర నేర్చుకున్నారంట చేపల కూర ఎలా చేయాలి ఏంటి అన్నది. సో మనం ఇది అయితే టూ కిలోస్ మొత్తము టూ కిలోస్కి ఫోర్ ఆనియన్స్ వరకు తీసుకున్నాం మేము. ఇవి యాక్చువల్లీ పెద్ద మమ్మల్ని చేయమంది, బట్ ఎప్పుడు మన టే మన చేతి వంట తినే ఉంటాం కదా, మనకు బోరు కొట్టిద్ది. సో ఇప్పుడు మనం పెద్దమ్మతో చేపిద్దాం. పెద్దమ్మ కర్రీస్ చాలా సూపర్ అంటే సూపర్ చేస్తారనమాట. మన మన ఛానల్లో ఆలు ఫ్రై చేశాను కదా, పెద్దమ్మ స్టైల్ కూడా భలే ఉంటుంది. ఈసారి కుదిరితే ఆలు ఫ్రై పెద్దమ్మతో కూడా చేపిస్తాను నేను. ఓకే, ఇందులో పచ్చిమిర్చి అలాంటివి ఏమైనా వేస్తావా?
కొంచెం ఒక రెండు రెండు మూడు వేసి
రెండు పచ్చిమిర్చి. సో మనం ఇందులో రెండు పచ్చిమిర్చి వేద్దాం.
సర్లే.
పెద్దమ్మ రెండు చెప్పింది కానీ నేను మూడు తెచ్చాను అనమాట. త్రీ త్రీ నెంబర్ మన లక్కీ నెంబర్ అనమాట, నెంబర్ త్రీ. మన ఫేవరెట్ నెంబర్ కూడా త్రీ కాబట్టి. ఇది ఎలా నిలువునా?
ఒకటి అడ్డం కొయ్యి, ఒకటి నిలువు కొయ్యి,
ఒకటి అడ్డం ఒకటి నిలువు.
నిలువు అట్లా
ఎందుకు ప్రతీది అడుగుతున్నారు?
మొత్తం మొత్తం అట్లా కొయ్యి, ముక్క మధ్యన ముక్క ముక్క చేసేయి.
దీన్ని కూడా ఆహా ఇలా చేసి దీన్ని కూడా ఇలా చేయనా?
అది అట్లా అట్లా దాన్ని కూడా అట్లా అది
ఓకే, ఇది చేప కూర స్టైల్. నెక్స్ట్ ఏంటి చెప్పు.
ఇది అది నూనె పోసి
కళాయి పెట్టాలా? ఇప్పుడు మనం ఇందుట్లో స్టవ్లో గిన్నె వేద్దాం. ఇట్రండి ఇట్రండి మా.
గిన్నె
ఇప్పుడు మనం ఇందుట్లో స్టవ్ మీద గిన్నె పెట్టేద్దాం చేప కూర.
ఓకే, ఇప్పుడు ఇది కొంచెం
కాగినాక అది నీళ్ళంతా
ఇది కొంచెం హీట్ అయినప్పుడు అప్పుడు ఆయిల్ వేసుకుందాం ఇందుట్లో. ఓకే, పెద్దమ్మ కూరలు చాలా బాగా చేస్తారు, చాలా అంటే చాలా బాగా చేస్తారు.
పోసి
ఇంకోటి ఏంటంటే పెద్దమ్మాయి నాయి థాట్స్ ఒక్కలానే ఉంటాయి అన్నమాట. అంటే ఏదైనా ఇష్టపడ్డాం అనుకోండి, శారీస్ ఒక పెద్ద పది శారీస్ ఒక పక్కన పెట్టారనుకోండి, నాకేది నచ్చిందో పెద్దమ్మకు కూడా అదే నచ్చింది అనుకోకుండా మ్యాక్సిమం సిమిలర్గా ఉంటాయి అన్నమాట సింటమ్స్ పెద్దమ్మాయి నాయి. ఓకే,
పోసి నూనె పోసి
పెద్దమ్మ కూర నువ్వే చేస్తున్నావుగా, అన్నీ నాతో పెట్టుతున్నావు, నువ్వురా పోయి.
పొయ్యి పొయ్యి
యాక్చువల్లీ పెద్దమ్మ చేస్తున్నప్పుడు పెద్దమ్మ వేయాలి కదా, మనం మనకెలా తెలుసు, మనం పక్క నుండి చూస్తామన్నమాట. సో ఆయిల్ ఆయిల్ వేసేస్తున్నారు మంచిగా. అంటే ఆనియన్స్ ఆయిల్ హీట్ అయినప్పుడు చక్కగా పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసేస్తున్నారు అనమాట. ఒకటి చెప్పాలంటే మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, జస్ట్ చూసి వదిలేస్తున్నారు. చూసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసే వాళ్ళు తక్కువ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే కొంతమంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. పెద్దమ్మ, నీకు పెళ్ళైన స్టార్టింగ్లో చేపల కూర చేయటం వచ్చేదా?
రాదు, వంటలు కూడా రాలే నాకు.
వంటలు వచ్చాయా?
పద్నాలుగు సంవత్సరాలకే వివాహం అయింది.
పద్నాలుగు సంవత్సరాలకే మ్యారేజ్, పెద్దమ్మకి ఫోర్టీన్ ఇయర్స్కే మ్యారేజ్ అయిందంట.
అన్నం అన్నం వండటం కూడా వచ్చేది కాదు. ఏమో తిట్టుడు, మా మామయ్య తిట్టుడు, మా అత్తయ్య తిట్టుడు. అయినా కూడా మా మరిది నేర్పిండు నాకు కూరలు. ఏదో పులుసు పోసి ఉల్లిపాయలు పోసి, ముందు ఉల్లిపాయలు ఎట్ట వండాలో తెలియదు నాకు. అలాంటిది మా మరిది హాస్టల్లో ఉండేవాడుగా, వచ్చాక వదిన ఈ కోసాక పోయి అవి ఈ ఉడికాక పోయి అనేవాడు.
ఆయన ఎక్కడ నేర్చుకున్నారు?
ఆయన హాస్టల్లో ఒక రూమ్లో వండుకొని తినేవాళ్ళుగా.
అచ్చా, మరి మీ అత్తగారు?
మా అత్తగారికి తెలియదు, అమాయకురాలు, ఆమెకు కూడా సరిగ్గా రాదు.
ఆమెకు కూడా వంటలు రావు. నీకు పద్నాలుగు సంవత్సరాలు అంటే మీ అత్తకి ఎన్ని సంవత్సరాలు ఉంటాయి అప్పుడు?
అప్పుడు ఆమెకి ఉండుంటాయి నలభై సంవత్సరాలు ఉండి ఉంటాయి.
అలా పద్నాలుగు సంవత్సరాలకే వంటలు మొత్తం పూర్తిగా నీకు వచ్చే టయానికి నీ వయసు ఎంత ఉంటుంది పెద్దమ్మ?
వంటలు అయితే ముగ్గురు కూడా పుట్టేశారు,
అక్క వాళ్ళు ముగ్గురు పుట్టేశారు వంటలు నేర్చుకునే టయానికి.
ముగ్గురు పుట్టేశారు టయానికి ముగ్గురు పుట్టేశారు. వాళ్ళు ఇక హాస్టల్లో అన్నం కూడా దొరికేది కాదు మాకు అప్పుడు.
అప్పట్లో రైస్ కూడా ఉండేది కాదంట అప్పట్లో.
అప్పట్లో తొంభైలో అయింది, పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభైలో అయింది నాకు పెళ్ళి.
మరి ఏం తినేవాళ్ళు పెద్దమ్మ?
నేను పుట్టింది డెబ్బై నాలుగులో
డెబ్బై నాలుగులో పెద్దమ్మ పుట్టారంట, తొంభైలో మ్యారేజ్ అయిందంట. అంటే ఫోర్టీన్ ఇయర్స్లో మ్యారేజ్ అయిపోయింది అప్పట్లో.
అయిపోయింది.
మా పెద్దమ్మది ఏజ్ అంత పెద్ద పెద్ద ఏజ్ ఏం కాదు. ఎంత ఉంటాయి పెద్దమ్మ? చూసారా, ఫిఫ్టీ ఇయర్స్ ఉంటాయి పెద్దమ్మకి, అప్రోక్స్ ఫిఫ్టీ ఇయర్స్ ఉంటాయి. ఫిఫ్టీ ఇయర్స్కే ఇట్లా అనమాట. మా పెద్దమ్మకి హెయిర్ కొంచెం హెయిర్ కలర్ వేసుకో పెద్దమ్మ అంటే ఇష్టం ఉండదు.
మీ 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 అమ్మ డెబ్బై ఆరులో పుట్టింది
మా అమ్మ డెబ్బై ఆరులో పుట్టిందంట, పెద్దమ్మ డెబ్బై నాలుగులో పుట్టిందంట. ఇయర్స్ కూడా పెద్దమ్మకు తెలుసు.
తెలుసు.
చిన్న వాళ్ళే కానీ అప్పట్లో పెళ్ళి అవటం వల్ల వీళ్ళు ఇలా ఉంటున్నారనమాట. వాస్తవానికి మా పెద్దమ్మ మా అక్క వాళ్ళకి పెళ్ళి అయ్యే టైంలో ఆ హీరోయిన్ పేరు ఏం పేరు మామయ్య? జయసుధనా? మా పెద్దమ్మ భానుప్రియలాగా ఉంటారనమాట. అంటే అప్పట్లో లాంగ్ హెయిర్, ఇప్పుడు అంటే హెయిర్ కొంచెం ఫాల్ అయిందిలే కానీ
అవునవును.
లే ఊడిపోయింది ఊడిపోయింది.
పెద్దమ్మది లాంగ్ హెయిర్ మంచిగా ఒత్తుకుండేది. అప్పుడు బ్లాక్ ఉండేది. పెద్దమ్మది ఓల్డ్ ఫోటో ఉంటే నేను యాడ్ చేస్తాను పక్కన, చాలా బాగుండేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఏం లేదు, ఇట్లా ఉంటున్నారు. అయితే బేసికల్లీ పెద్దమ్మకి ఇష్టం ఉండదు అనమాట. అంటే హెయిర్ కలర్ అయినా కొంచెం ఎలిగెంట్గా కనిపించడం ఇష్టం ఉండదు. ఒకప్పుడు ఉండేవాళ్ళు. ఒక టైంలో ఏమైందంటే క్రిస్టియానిటీలోకి రావటం, వాళ్ళ దేవుడిని నమ్ముకోవడం వలన పెద్దమ్మ చాలా వరకు చేంజెస్ చేసుకున్నారనమాట వాళ్ళ లైఫ్లో.
నమ్ముకోవటం
అందుకని ఇలా ఉంటున్నారు. బట్ వాస్తవానికి పెద్దమ్మ రెడీ అయితే చాలా బాగుంటారనమాట. ఇంకొంచెం బాగా ఫ్రై అవ్వాలా?
అవ్వాల.
చూసారా, ఇక్కడ కూడా ఆనియన్స్ పెద్దమ్మ బారుగా కట్ చేసినా సరే ఇంకా మంచిగా ఫ్రై అవ్వాలంటున్నారు. నాకు తెలిసి బ్రౌన్ ఆనియన్స్ లాగా రావాలనుకుంటా, నాకు తెలీదు. అంటే కొంచెం బ్రౌన్గా ఎర్రగా రావాలంట.
రావాల రావాల ఎర్రగా రావాల.
పెద్దమ్మ కూడా అదే అంటుంది, ఎర్రగా రావాలి అని అంటుంది. ఇప్పుడంటే మాకు ఏదైనా కూరలు కావాలంటే మేము యూట్యూబ్లో చూస్తున్నాం. అప్పట్లో మీరు ఎలా పెద్దమ్మ ఉండేవాళ్ళు?
మేము అంటే ఎవరినన్నా అడిగేవాళ్ళం, కూర ఎవరన్నా ఏదైనా ఏం కూర అంటే బంగాళదుంప ఫ్రై, చేప పులుసు, ఏదైనా చేప ఫ్రై అంటే ఎలా చేసేవాళ్ళు, ఎట్ట చేస్తే ఎట్లా ఉంటుంది, ఒకసారి రావా మా దగ్గరికి నాకు చెప్పవా అని. మే అంటే మేము వండేటప్పుడు రండి అనేవాళ్ళు.
అంటే మీరు వండేటప్పుడు పిలిపించుకునేవాళ్ళు ఇంటికి? ఆహా,
వాళ్ళు వండేటప్పుడు ఇవాళ మాది ఈ కూర అంటే వెళ్ళేవాళ్ళం.
చూడటానికి
చూడటానికి వెళ్ళి అలా చూసి నేర్చుకున్నాం.
నేర్చుకునేవాళ్ళు.
పప్పు కూడా ఎలా వండాలో తెలిసేది కాదు, మామూలుగా వండేవాళ్ళం. అంటే నేను అక్కడ నేర్చుకుని వచ్చా, నువ్వు కూడా రా అనేవాడు.
అప్ప అసలు అప్పట్లో బాగా మంచి కుదిరిన కూర ఏదైనా ఉందంటే ఏది నీకు బాగా
నాకు ఇష్టమైంది పప్పే.
మంచిగా వండటం వచ్చేదా?
మంచిగా నేను కడుపు నిండా తినాలన్నా చేపల మీద కూడా ఉండేది అది కాదు,
చికెన్ మీద కూడా
చికెన్ మీద కూడా ఉండేది కాదు, పప్పే.
పప్పు మీదే బాగుండేది.
పప్పు మీద ఉండేది. ఇది పేస్ట్ పెట్టు, అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ పెట్టు,
చూడండి మంచిగా ఫ్రై అయినాయి, బ్రౌన్గా వచ్చినాయి అనమాట.
ఫ్రై అయింది.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటున్నారు పెద్దమ్మను, ఫ్రెష్ పేస్ట్ అనమాట, ఇప్పుడే
పేస్ట్
లైవ్లో పెట్టారా?
చేసాం. అవునండి ఏమైంది.
దగ్గరలో ఉంటారు.
సో ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టేస్తున్నాం, ఫ్రెష్ది అనమాట, ఇప్పుడే చేసింది.
పెట్టేసి
పెద్దమ్మని ఫ్రెష్ ఫ్రెష్గా చెప్పారు.
పెద్దమ్మకి పెట్టించు.
మీరు పెట్టు పెట్టండి.
అది నీట్ వేసుకొని పెద్ద పెట్టు.
ఓ అదే పెట్టారు.
పెట్టాలి.
సో అన్నీ ఫ్రెష్గా అడిగారు అనమాట. అల్లం పేస్ట్ అయినా ఏదైనా సరే ఫ్రెష్గానే అడిగారు పెద్దమ్మ. టేస్ట్ బాగుంటుంది పెద్దమ్మ. ఫ్రీ ఫ్రీజర్లో పెట్టింది ఎందుకు వద్దన్నారు పెద్దమ్మ? ఫ్రీజర్లో వద్దన్నా
అంటే మనం ఇది చేపలు కూడా అప్పటికప్పుడు తీసుకొచ్చినాయి కదా, ఫ్రిడ్జ్లో కూరగాయలు ఎట్లా పెట్టి మనం ఉంచుకు దాచిపెట్టేవి కాదు కదా. చేపలు ఎలాగా మనం మంచిగా అప్పటికప్పుడు తీసుకొచ్చి రెడీ చేసి మనం వండుతాము. ఇవి కూడా అలాగనే అప్పటికప్పుడు తయారు చేసి మనం చేస్తే బాగుంటాయి.
ఫ్రెష్ ఇంగ్రీడియంట్స్ అయితే టేస్ట్ బాగుంటుంది అంటున్నారు.
ఇప్పుడు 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 పసుపు
ఇది మొత్తం ఇలా సరిపోద్ది, అది వేసేనా?
వేసి వేసి
ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ పసుపు వేస్తున్నారు.
పసుపు.
ఆనియన్స్ ఫ్రై అయినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారు, ఇప్పుడు పసుపు వేస్తున్నారు అనమాట. నెక్స్ట్ ఇప్పుడే కారమా?
ఇప్పుడు కారం కారం
పసుపు వేసారు, వెంటనే కారం వేసేస్తున్నారు.
సరిపోతుందిలే.
పెద్దమ్మ కూడా మన చెయ్యి కారం బాగానే వేస్తున్నారు. ఎంత మంచి వాళ్ళు కదా, కారం ఎక్కువ తింటే గట్టిగా ఉంటాం. బా ఏంట్రో నిజమే పండు సై సైడ్లో ఉండి మా పండు కూడా అబ్బా అంటుండు. నెక్స్ట్ ఉప్పు కూడా ఇప్పుడే వేసేస్తున్నారు.
ఉప్పు కూడా వేసేస్తాను.
ఎంత కారం వేసి ఉంటావు పెద్దమ్మ ఇది మొత్తం? ఎన్ని గ్రాములు ఉంటుందంట? ఒక రెండు వందలు వంద గ్రాముల
వంద గ్రాములు ఉంటుంది, వందన్నర ఉంటుంది.
నూట యాభై గ్రాముల కారం వేశారు మొత్తం. ఒకసారి చూడండి ఎలా వచ్చిందో. ఇక్కడ కారం అన్నీ వేసినప్పుడు ఇంత రెడ్గా బాగుందన్నమాట.
వేసి బాగుంది. ఇప్పుడు ముక్కలు పెట్టేసేయటం.
పీసెస్ పెట్టేయటం అంటే ఇప్పుడు. సో ఇలా వచ్చింది కదా పెద్దమ్మ.
పెట్టేసే
ఇప్పుడు పీసెస్ ఇందుట్లో వేసేయమంటున్నారు, మనం ఇందుట్లో వేసేద్దాం బ్రహ్మాండంగా. తలకాయ ముక్క ఎప్పుడైనా మిడిల్లో పెట్టుకోండి.
ముందు ముందు పెట్టు.
పెట్టిన ముక్క పెట్టినట్టే ఇలా టర్న్ చేస్తున్నారు అనమాట. చూడండి, నేను ఒక పక్కటి నుంచి పెడుతున్నాను, ఇంకో సైడ్ నుంచి పెద్దమ్మ, అంటే అటు సైడ్ ఆల్రెడీ కోట్ అవుతుంది కదా పీసు, వెంటనే ఏం చేస్తున్నారంటే టర్న్ చేస్తున్నారు అనమాట ఇంకో సైడ్కి పీస్ని. జీన్స్ ఎట్ వెళ్తాయండి, సేమ్ ప్రాసెస్ పెద్దమ్మది నాది సేమ్ ఉంది, ఒక ఆనియన్స్ కట్ చేయడంలోనే డిఫరెంట్ ఉంది ఇక అంతే.
డిఫరెంట్
మెంతి పొడి అలాంటిది ఏమయ్యవా పెద్దమ్మ నువ్వు?
వేయచ్చు.
ఇలా వచ్చిందనమాట చేప కూర పులుసు, చేప పులుసు మొత్తం కోట్ అయితే అంటే రెండు సైడ్లు కూడా అలా కొంచెం అలా తిప్పాలా ముక్కలు పెట్టగానే, ఇక మళ్ళీ తిప్
ఇది ఒక్కసారే మనం తిప్పటం, ఒకసారి మళ్ళీ గంటి పెట్టేది లేదు ఇక.
ఒకసారి ముక్కలు పెట్టినప్పుడు ఇలా టర్న్ చేసినప్పుడు ఇక అంతేనంట, గంట పెట్టడం. తర్వాత గరిటె తీసేయాలి.
ఇక గరిటె తీసే వేసేది లేదు ఇక.
టర్న్ చేసినప్పుడు మళ్ళీ గరిటెతో తిప్పమన్నమాట పెద్దమ్మ చెప్తున్నారు. మ్యాక్సిమం చేపకూర అంటే గరిటె చాలా తక్కువగా యూజ్ చేస్తారు, పెద్దమ్మ కూడా అంతే.
అట్లా నిదానం ఉడకని.
ఇలా అంటే చింతపండు పులుసు ఎప్పుడు పోస్తావు పెద్దమ్మ?
ఇది ఇది నూనెతో ఒక పది నిమిషాలు ఉడకాలి, ఫ్రై అవ్వాలి,
ఫ్రై అవ్వాలి. చూసారా, పీసెస్ పెట్టినప్పుడు ఒక టెన్ మినిట్స్ పీసెస్ని ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వాలంట, కొంచెం లైట్గా, అప్పుడు పులుసు పోస్తారంట.
ఉడకాలి. అప్పుడే పులుసు పోయాలి. తర్వాత
ఎందుకు అలా ఫ్రై చేస్తే బాగుంటుందా?
ఈ నూనె రెండు ఈ కారం ఇవన్నీ మిక్సింగ్ అయ్యి ఉంటుందిగా, దాంతో కొంచెం ఉడికితే పులుసులో బాగుంటుంది.
చూసారా, అట్లా ఆయిల్లో కొంచెం పీసెస్ ఉడికితే టేస్ట్ బాగుంటుందంట. బాగుంది. పెద్దమ్మతో ఎప్పుడుంటే రోజుకో డిష్ వచ్చేదిలే, కానీ ఈ రోజు వరకే అవుతుంది.
ఈరోజు వరకే.
ఫర్దర్గా నెక్స్ట్ వీడియోస్లో డెఫినెట్లీ పెద్దమ్మతో చాలా కర్రీస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. సో మీరు చూడాలంటే కంపల్సరీ మన ఛానల్ని ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, ఓకేనా? చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే మన ఛానల్ని చూస్తున్నారు. Please do subscribe. Subscribe చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మనం వీడియో ఇలా అప్లోడ్ చేయగానే అలా నోటిఫికేషన్ వస్తుంది మీకు, అలా చూసేయచ్చు అనమాట, ఓకేనా?
లేదు గంట దొరికెళ్ళేది లేదు, ఎట్లా అది అంటు పట్టకుండా ఎట్లా
ఈ గరిటె పెట్టకుండా అలా తిప్పాలంట.
పెట్టుకుంటా ఇట్లా తిప్పుతూ ఉండాలి కొంచెం.
అట్లా తిప్పేసి మళ్ళీ అలా పెట్టమంట.
మళ్ళీ అలా పెట్టాం, మళ్ళీ తిప్పటం
మళ్ళీ కాసిపున్నప్పుడు మళ్ళీ తిప్పటం, గరిట పెట్టుకోకూడదు.
పెట్టుకోరు, ఎందుకంటే సితికి ముక్కలు అయిపోతాయి.
సరే, మన ఛానల్లోకి ఒక పెద్ద మళ్ళీ ఏం చేస్తుంది, మళ్ళీ తిప్పుతున్నారు.
మళ్ళీ తిప్పుతున్నా,
గరిటె యూజ్ చేయట్లేదు,
గరిటె వేసుకోవటం
ఆయిల్లో అలా కొంచెం నిదానంగా కుక్ చేయాలన్నమాట.
అలాగా.
చూసారా, చీఫ్ గెస్ట్ మంచి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చారు. హాయ్ చెప్పు అమ్ములు, అమ్ములు హాయ్ చెప్పు. ఫ్రెండ్స్ బాగున్నా, welcome back to my channel Brundaavanam. బంగారు తల్లి ఎవరు?
నేనే
ఎవరు బంగారు తల్లి? నేనా బంగారు తల్లి, నువ్వు కాదా?
కాదు.
మళ్ళీ మళ్ళీ ఇంకోసారి తిప్పేస్తున్నారు.
ఇక ఇంక ఈసారి తిప్పితే అయిపోతుంది.
ఇక అంటే మనం పీసెస్ పెట్టినప్పుడు ఒక టెన్ మినిట్స్ అయిందనమాట.
ఇక
టెన్ టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ అయింది.
ఇట్లా ఇట్లా పట్టేస్తుంది.
అలానే లైట్ కుక్ చేశారు. ఇప్పుడు పులుసు పోసేస్తారండి పెద్దమ్మ. ఒక ఫైవ్ మినిట్సా మంచిగా అది ఫ్రై అయ్యిందనమాట. పీసెస్ కొంచెం ఒక ఫిఫ్టీన్ మినిట్స్, నాకు తెలిసి పెద్దమ్మ ఫైవ్ మినిట్స్ అన్నారులే కానీ ఫిఫ్టీన్ మినిట్స్ ఆయిల్లో మంచి కుక్ అయింది.
అవి ఉంటాయి,
ఇప్పుడు చింతపండు పులుసు ఇందుట్లో పోయమంటున్నారు.
పొయ్యమంటున్నా.
సో మనం ఇందులో చింతపండు పులుసు పోసేద్దాం.
పోసి ఇక అయ్యొద్దు,
చాలా. ఇక మళ్ళీ ఇంకా వాటర్ వద్దన్నారు, సరిపోయిద్ది ఆ పులుపు సరిపోయిద్ది అని అన్నారు.
అవి సరిపో సరిపోద్ది. మామూలుగా నీళ్ళు పోసా
ఓన్లీ వాటర్ పోసేస్తున్నాం ఇప్పుడు. సో చింతపండు పులుసు పోసేసాం, ఈ మూత పెట్టేస్తాం అనమాట.
పోసాం. పది మూత పెట్టేస్తున్నాం.
ఎన్ని నిమిషాలు పెద్దమ్మా అది ఉడకాలంటే ఎన్ని నిమిషాలు పట్టిద్దా?
అది కూడా ఇక ఉడకాలి, బాగా రావాలి, వాసన వస్తుంది మనకి, అప్పుడు ఉడికినట్టు.
మంచిగా పొంగు రావాలి, పొంగు వచ్చి మంచిగా ఉడికి స్మెల్ వస్తుందంట. అప్పట్లో వాళ్ళు ఎక్కువ స్మెల్ చూసి అన్నం ఉడికిందా లేదా, స్మెల్ చూసి ఉప్పు సరిపోయిందా లేదా చెప్తారు కదా, అలా అన్నమాట.
లేదా అది.
స్మెల్ చూసి ఉడికిందా లేదా తెలిసిద్దంట పెద్దమ్మకి. మనం ఏం చేస్తాం, ఉడికిందా లేదంటే పీసెస్ని ఫోర్క్ పెట్టి ఓ పొడి చేస్తూ ఉంటాం, అలా కాదట.
ధనియాల పొడి అది ఉంది అలా వేసేస్తావా మూసి అంత.
మేము మాట్లాడుతున్నప్పుడు ఎందుకు మధ్యలో వస్తా పోయో. అది స్మెల్ చూసి ఉడికిందా లేదని తెలిసిద్దంట. సో దాన్ని ఒక ఫిఫ్టీ మినిట్స్ అలా వదిలేసి మనం కొంచెం బ్రేక్ తీసుకుందాం. మీరు మాత్రం స్టేట్ ఇలానే ఒక కన్నేసి ఉండండి, ఎటు వెళ్ళాం వెంటనే వచ్చేస్తాం. బట్ మేము ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రిలాక్స్ అవుతాం. బాయ్. ఇక్కడ హడావిడి హడావిడి ఎగ్ ఫిష్ ఎగ్ ఎగ్ అనమాట టేస్ట్ చేస్తున్నారు పండు వాళ్ళు.
పట్టు నేను
ఈరోజు ఇంట్లో
అందులో గుడ్డు కలిపారు.
ఫిష్ ఎగ్స్ ఉంటాయి కదరా, ఫిష్ ఎగ్స్ అవి అన్నమాట.
స్పూన్తో తిను. తీరా నుంచరా.
ఆడు
పెద్ద మాట్లాడిందా
మంచిగా మాట్లాడింది పెద్దమ్మ.
మరి ఎందుకు?
బ్లూటూత్లో ఏమైంది?
ఇదే ఎక్కడ పోయింది అంటా ఉన్నారు కదా.
మనం ఇద్దరే కదే వాడారు.
బాక్స్ ఉండాలి కదా సెల్ఫ్లో, అందులో పెట్టెలోనే ఉండాలి చూడు బాక్స్.
ఇది ఫిష్ ఎగ్ ఉంటుంది కదా, Egg egg eggs fish eggs ఉంటాయి కదా అవి అన్నమాట. అక్క వచ్చేసి మంచిగా ఫ్రై చేసింది. ఇవి మనం తింటున్నాం, చాలా టేస్ట్ ఉన్నాయి. ఇప్పుడు దాకా తింటున్నారు పిల్లలు కూడా. ఇంకో ప్లేట్లో పెట్టడం, ఇంకో స్పూన్లో పెట్టడం,
దా చింతల్లి నువ్వు కూడా చెప్పురా.
ఆట ఉండదు, లేదు కొంచెం కొంచెం అంతని
తినేంత వరకు లేదు, తినేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే ప్లేట్స్లో పెడితే అవి కూడా క్లీన్ చేయాలి, అంత పని ఎవరికి వచ్చింది.
అది.
తిన్నముడుదా మనం కూడా
నీ ఎందుకు పని చేయలేదు?
పిత్తొద్దే
ఛార్జింగ్ లేదు, మనం ఇప్పుడు వాడితే కూడా ఛార్జింగ్ పెట్టడం లేదు దానికి.
పిత్తొద్దే.
ఇందాకే చెప్పాను సాజీ.
సో మనము పీసెస్ పెట్టి పులుసు పోసి మొత్తం ఒక థర్టీ మినిట్స్ అయింది. ఇప్పుడు పెద్దమ్మ ధనియా పౌడర్ అనమాట. అంటే ఇందుట్లో ఓల్ గరం మసాలా పొడి, నెక్స్ట్ ధనియా పౌడర్ కలిపి మిక్స్ పెట్టిందనమాట. సో ఆ పొడి ఇందుట్లో వేసేస్తున్నారు పెద్దమ్మ. టూ స్పూన్స్ చేపలు. చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా.
సాల్ట్
స్మెల్ బాగుంది. ఉడికిందా పెద్దమ్మ? స్మెల్ తెలిసిందా ఉడికినట్టు? ఉడికిందంట.
ఉడికినట్టు.
పొంగు రావాలా?
పొంగు వచ్చిందిగా. ఇప్పుడు కూడా వితౌట్ గరిట ఒకసారి తిప్పేస్తున్నారు అనమాట. పెద్దమ్మ, నీకు పెద్ద చేపలు అంటే ఇష్టమా, చిన్న చేపలు అంటే ఇష్టమా?
చేప అంటే చిన్న చేప అయినా ఇష్టమే, పెద్ద చేప అయినా ఇష్టమే. చేప అంటేనే.
చేప అంటే చాలంట. చేప అంటే పెద్ద చేప అన్నా ఇష్టమే, చిన్న చేప అన్నా ఇష్టం అంట. చేపలు అంటేనే బాగా ఇష్టం అంట పెద్దమ్మకి. సో టేస్టీ, ఎమ్మీ ఎమ్మీగా ఫిష్ పులుసు, చేప పులుసు. నాకైతే వాటర్ వస్తున్నాయి తినాలని. ఓకే పెద్దమ్మ, కంప్లీటెడా?
కొంచెం ఐదు నిమిషాలు ఉండనికే.
నాకు ఒకసారి తిప్పిస్తా.
కావాలి కాసేపు.
ఇప్పుడే పోసానుగా.
ఫైవ్ మినిట్స్ అంటే నేను ఒకసారి తిప్పుతా చూడండి. ఇది చూడండి పులుసు ఎంత స్మెల్ అయితే బాగుంది. మసాలా వేసినప్పుడైతే చాలా బాగా వస్తుంది.
ఓడా
దీని ఒక అంటే మసాలా పొడి వేసినప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఇలా పెట్టేయాలన్నారు. సో దీన్ని ఇలా వదిలేద్దాం. పక్కన ఏంటంటే ఆల్రెడీ ఫిష్ కర్రీ అవుతు పులుసు కదా, మా ఏం చేశారంటే మళ్ళీ ఊర్లోకి వెళ్ళి చికెన్ తెచ్చారనమాట. పక్కన మళ్ళీ చికెన్ కూడా అవుతుంది.
మూత లేదు, దానికి మూత
హైలో ఉందన్నమాట.
అంటే ఇది వీడియోలోకి రాలేదులే కానీ.
ఐలో ఉంది.
తగ్గించు.
సో అది అయిపోద్ది. నెక్స్ట్ ఈరోజు నంజు ఉందక్క. ఆల్రెడీ చికెన్ నంజు, చికెన్ కర్రీ, చాప పులుసు ఇంట్లో స్పెషల్స్ ఈరోజు అనమాట.
బిర్యానీ లేదు.
బిర్యానీ నిన్న అయిందనమాట. నిన్న బిర్యానీ పన్నీర్ కర్రీ
అది వాసన వస్తే కదా బిర్యానీ వాసనే
దోనంత
నారంతా.
మామూలుగా వదిలేదు.
నిన్న ఏమైందంటే ఇటు తిప్పు ఏమైంది యాక్చువల్లీ మేము ఎక్కడ ఉన్నామంటే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నామని చెప్పాం కదా వీడియో, అక్కడ వీడియోనే అనమాట. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం, పెద్దమ్మ కూడా వచ్చింది, అమ్మ లేదు పెద్దమ్మ ఉంది. నిన్న ఏమైందంటే బిర్యానీ అనమాట. పెద్దమ్మ ఈరోజు వచ్చింది, అంటే బిర్యానీ కూడా చేసింటే బాగుండే అంటుంది. కానీ యాక్చువల్లీ నిన్న బిర్యానీ అంటే వెజ్ బిర్యానీ పన్నీర్ కర్రీ మంచిగా వచ్చింది. ఈరోజు ఏంటంటే చేప పులుసు, చికెన్ కర్రీ, చికెన్ నంజు. అటు మా నడుపు మా ఎక్స్ప్రెషన్ చూడండి, ఈ వీడియో తీస్తున్నారు కూరలు ఎప్పుడు అవుతాయా అని అనుకుంటున్నారు. ఆయన ఎక్స్ప్రెషన్ అదనమాట, కూరలు ఎప్పుడు అవుతాయి ఈ వీడియోలు తీస్తున్నాను అంతేనా మామయ్య?
అంతే.
అది
ఆకలికి ఆకలేనండి.
ఆకలికి ఆకలేమండి, మీ వీడియోలు త్వరగా కానివ్వండి అంటున్నారు. సో స్పీడ్గానే చేస్తున్నాం మనం, చాలా స్పీడ్గా అవుతుంది కదా పెద్దమ్మ, వంటలేదు చాలా స్పీడ్గా చేస్తున్నాంలే కానీ మామయ్య ఎట్లా అంటున్నారు.
అవును అవును. అది చూడు ఒకసారి బంద్ చేసేయి అది మా అది ఆపేసే
అదా పైన ఓకే. ఇటు వచ్చేసి ఫిష్, సారీ ఇటు వచ్చే చేప పులుసు అయిపోయింది అనమాట.
అయిపోయింది.
ఒకసారి చూడండి, పెద్దమ్మ ఆఫ్ చేయమని చెప్పారు, ఇట్లా వచ్చింది అనమాట. నేను నేనే వస్తున్నాను, ఇది కట్ చేశాను, మంచి దగ్గరకు వచ్చింది.
దగ్గరకు వచ్చింది, దగ్గరకు వచ్చింది.
ఆహాహాహా, స్మెల్ అయితే చాలా సూపర్గా ఉంది. యాక్చువల్లీ వేడివేడి అన్నం కూడా అయ్యింది, వేసుకొని తినొచ్చు, కానీ ఇప్పుడే కాదు, అక్కడ చికెన్ ఎవరు తింటారు, నేను తినాలి కదా, అన్నీ ఒకసారి వేసినప్పుడే తింటా. ఓకేనా?
వీడియోలోనే ఉండండి, ఇది ఇంత వీడియో వస్తుంది అనమాట. చా ఈ కర్రీ కూడా అయినప్పుడు చూపిస్తాను. మా మాయ ఎక్స్ప్రెషన్ చూడండి, ఇటు ఒకసారి. పెద్ద మసింలో పెట్టు ఫిష్. వద్దొద్దు అమ్మ, నేను మసాలా అదే చేస్తా. ఇది ఇప్పుడు మాడుంటే ఇది ఏంటంటే చికెన్ అన్నమాట. ఏదక్క పేస్ట్ చికెన్. నీకు అందుట్లో నంజులో అల్లం పేస్ట్ కావాలక్క?
కొంచెం కావాలిగా, కొంచెం పెట్టు, ఉంచు
కావాలా? ఇదిగో కొంచెం ఉంచుతున్నా.
అల్లం పేస్ట్ లేకపోతే బాగుంటుంది.
కొంచెం వెయ్యాలి నాని, వెయ్యాలి.
వెయ్యరు అంటే మా నాన్న స్టైల్ అయితే వెయ్యరు.
బాగానే ఉంటుంది.
అమ్మ
కొంచెం ఉందిలే. అందరి ఇనానమస్గా నంజులో అల్లం పేస్ట్ అడిగారు, సో మనం అల్లం పేస్ట్ వదిలేసాం. చేప పులుసు అయిపోయింది అనమాట. ఇప్పుడు పెద్దమ్మ మనకు సర్వ్ చేస్తున్నారు, మనం తిని టేస్ట్ ఎలా ఉందో చెప్దాము. సో ఇప్పుడు మనకు పెద్దమ్మ చేప పులుసు, ఇప్పుడు మనము చేప పులుసు టేస్టింగ్ అనమాట, ఎలా ఉందో చెప్తాను. పెద్దమ్మ మనకు సర్వ్ చేస్తున్నారు. పెట్టు పెద్దమ్మ.
ఒకసారి తిని చూడమ్మ,
ఒకసారి తిని చూడమ్మా అంటుంది పెద్దమ్మ. పులుసు పోయి పెద్దమ్మ, పులుసు చేప పులుసు, వేడి వేడి అన్నం, చేప పులుసు, వేడి వేడి అన్నంలో చేప పులుసు, కొంచెం చేప ముక్క తింటాను.
కొంచెం అన్నం.
చాలా బాగుంది పెద్దమ్మా.
బాగుందా?
నేను పండుగ కూడా తినిపిస్తా, వాడు ఎక్స్ప్రెషన్ చూద్దాం. ఇప్పుడు చెప్పరా పండుగకి వెళ్ళు.
ఏదిరా నా ఫోన్?
చెల్లి కూడా అంటది అలా ఉంది పండు.
బాగుంది.
అమ్ములు ఇదిగో ఎట్లుంది, నువ్వు తిను,
బాగుంది.
పెట్టు.
ఎలా ఉంది? బస్ సూపర్. చేప పులుసు అందరు పెడుతున్నాం అనమాట మనం ఇప్పుడు.
ఆగు మీద నేను ఒక బండి వస్తా.
మరి నాకు
వాడి తన వరం మావయ్య, మా మావయ్య నాకు అంటున్నారు, బట్ నేను ఆటలే.
నాకు పని
చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది,
అది
ఆగు పెట్టేస్తా.
చాలా బాగుంది. మీరు కూడా ఇదే విధంగా చేయండి, మీ పెద్దమ్మలతో చేయించుకోండి.
మంచిదే.
నేనైతే మా పెద్దమ్మతో చేయించుకున్నాను.
చేయించుకున్నా.
మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి.
అమ్మ. ఎట్టుందిరా నాన్న, బాగానే ఉందా?
బాయ్. ఫైనల్లీ పెద్దమ్మ చేతి వంటలు అయిపోయినాయి అనమాట. పెద్దమ్మ ఏమేం చేసావు చూపించు.
చేప పులుసు,
చేప పులుసు ఆల్రెడీ ఒక సైడ్ నుంచి తినేస్తున్నారు.
పులుసు ఇది
చేప పులుసు,
చేస్తున్నారు. ఇది నంజు, ఇది నంజు పులుసు, నంజు చికెన్ నంజు,
చికెన్ నంజు, అది నంజు.
నంజు.
Next
Next chicken,
chicken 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 next
chicken chicken కూర, కూరలేగ
gravy curry, chicken gravy
gravy కూడా.
ఇది. నెక్స్ట్ వచ్చేసి
వేడి అన్నం, నెక్స్ట్ వేడి వేడి అన్నం.
మళ్ళను
నెక్స్ట్ నెక్స్ట్ వేడి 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 అన్నం.
నెక్స్ట్ వేడి వేడి అన్నం.
ఇంగో తెల్లగా.
ఓకే, లైక్ చేయండి అని పెద్దమ్మ, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. అదిరా
రావట్లేదు. సో మొత్తం మీద పెద్దమ్మ చేసిన డిషెస్ చేప పులుసు ఆల్రెడీ ఒక సైడ్ నుంచి తినేస్తున్నారు.
అది పులుసు తినేస్తున్నారు.
నెక్స్ట్ నంజు, నేను చెప్పాను కదా చికెన్ కర్రీ వండితే మా ఇంట్లో కంపల్సరీ నంజు ఉంటుంది.
నంజు ఉంటుంది.
నెక్స్ట్ ఇది చికెన్. నెక్స్ట్ వచ్చేసి అందరికీ వేడి వేడి అన్నం.
అందరి వేడిగా అన్నం అన్నం.
ఓకే బాయ్ చెప్పు.
బాయ్.
నేను ఇదే యాంగిల్లో అమ్ములు ఏం చేస్తుందో చూపిస్తాను. ఇక్కడ మా పండుగాడు,
తిను, ఎలా ఉంది నాన్న?
ఇక్కడ పండుగాడు ఆల్రెడీ ఈయన గారికి త్వరగా అన్నం దిగదనమాట తొందరగా.
ఈ తిను, ఇదిగో ఇది ఒక ముక్క తిను.
సో ఈయన గారికి ఒక వన్ అవర్ ముందు పెడితే దిగిద్ది. వీళ్ళు మాయ వాళ్ళు ఏం చూస్తున్నారు తెలుసా, ఇటు చూడండి, దీపా సీరియల్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎవరంటే అమ్మాయి గారు అమ్ములు.
ఆ దీపా సీరియల్ వస్తే బుజ్జి మా ఊరోళ్ళు నన్ను అన్నారే, నేనే అన్నారు.
ఏం చేస్తున్నావు అమ్ములు? ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ?
ఫస్ట్ వచ్చినప్పుడు దీపా సీరియల్ ఆ జడ అది ఎత్తు
ఏం చేసావు అమ్ములు? హాయ్ చెప్పు. హాయ్. తీసుకెళ్ళానులే నేను. ఇదన్నమాట. ఆల్రెడీ ఇక్కడ పండుగాడు తినేస్తుండు.
తింటున్నారు, తినేస్తుండు
పండు చికెన్ తింటావా? ఆల్రెడీ ఫీవర్ వచ్చింది పండుగ అయినా సరే చికెన్ చూసి టెంప్ట్ అయ్యి తినేస్తుండు చికెన్.
తినేస్తుండు.
ఫీవర్ వచ్చినా మాకు సంబంధం లేదు.
లేదు.
చిన్న పండుగాడు, పెద్ద పండుగాడు చికెన్ అంటే పీసెస్ అడిగి అడిగి పెట్టించుకుంటుండు.
అన్నంలో తినరా? అంత కారం ఉందే.
ఇది.